హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కి సంబంధించిన స్క్వాడ్ అయితే అనౌన్స్మెంట్ అయితే జరిగింది. సో మనకు వచ్చిన న్యూస్ ప్రకారమే కెప్టెన్ రిషబ్ పంత్, సారీ, కెప్టెన్ శుభ్మన్ గిల్, అదేవిధంగా వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ని సెలెక్ట్ చేశారు. సో మరి వచ్చిన న్యూస్ ప్రకారంగా బీసీసీఐ తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారో కామెంట్ చేయండి. నేనైతే అసలు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. బట్ స్క్వాడ్ పరంగా అయితే ఓకే ఓకేగా చెప్పుకోవచ్చు. నేనే మరి ఎలా ఉంది స్క్వాడ్ ఏంటి అనేది మనం పూర్తి వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఫస్ట్ ఆ స్క్వాడ్లో ముందుగా చూసుకున్నట్టయితే సాయి సుదర్శన్కి డెబ్యూ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా అభిమన్యు ఈశ్వరన్ని మరొకసారి సెలెక్ట్ చేశారు. అనుకున్నట్టుగానే కరుణ్ నాయర్కి చోటు వస్తుంది అనుకున్నారు. సో అదే జరిగింది. 8 ఇయర్స్ తర్వాత తను టీంలో చోటు అయితే సంపాదించాడు. సో ముందుగా స్క్వాడ్ ఎలా ఉంది అంటే, first batters captain Shubman Gill, vice captain Rishabh Pant, Yashasvi Jaiswal, KL Rahul, Sai Sudharsan, Karun Nair, Dhruv Jurel, అదేవిధంగా అభిమన్యు ఈశ్వరన్. వికెట్ కీపర్స్ ధ్రువ్ జురెల్ ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి, ఇక ఆల్రౌండర్స్ విషయానికి వస్తే మాత్రం శార్దుల్ ఠాకూర్కి చోటైతే రావడం జరిగింది. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా. బౌలర్స్, స్పిన్నర్ కింద స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ సెలెక్ట్ అయ్యాడు. ఫాస్ట్ బౌలర్స్ బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, అర్షదీప్ సింగ్, అదేవిధంగా ఆకాష్ దీప్. సో ఇది స్క్వాడ్ మొత్తం 18 మెంబర్స్తో కూడినటువంటి స్క్వాడ్ అయితే సెలెక్ట్ చేశారు. ఈ స్క్వాడ్ ఎలా ఉంది ఏంటి అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.